నెల్లూరు జిల్లా ఉదయగిరిలో వైసీపీకి రాజీనామా చేశారు police housing corporation chairman Mettukuru Chiranjeevi Reddy. Lokesh సమక్షంలో ఆయన tdp లో చేరారు. మేకపాటి కుటుంబంతో కొంతకాలంగా విభేదాలు కొనసాగుతున్న తరుణంలో చిరంజీవి రెడ్డి వైసీపీని వీడినట్లుగా తెలుస్తుంది. నియోజకవర్గంలోని కలిగిరి మండలంలో చిరంజీవి రెడ్డికి మంచి పట్టుంది. అలాంటి నాయకుడు వైసీపీని వీడటంతో tdp శ్రేణులు సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Nellore జిల్లా ఉదయగిరిలో వైసీపీకి రాజీనామా చేశారు police housing corporation chairman Mettukuru Chiranjeevi Reddy. Lokesh సమక్షంలో ఆయన tdp లో చేరారు. మేకపాటి కుటుంబాలతో కొంతకాలంగా విభేదాలు కొనసాగుతున్న తరుణంలో చిరంజీవి రెడ్డి వైసీపీని వీడినట్లుగా తెలుస్తోంది. నియోజకవర్గంలోని కలిగిరి మండలంలో చిరంజీవి రెడ్డికి మంచి పట్టుంది. అలాంటి నాయకుడు వైసీపీని వీడటంతో tdp శ్రేణులు సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి. రేటు ఇదే విషయానికి సంబంధించి మా రీజనల్ బ్యూరో చీఫ్ కాజా అందిస్తారు. కాజా,
సౌజన్య, ఉదయగిరిలో మేకపాటి కుటుంబానికి పెద్ద ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ పార్టీలో ఇప్పటికే చాలా మంది నాయకులు కూడా మేకపాటితో విభేదించి దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే వారందరిని కూడా కలుపుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం కొంతమేరకు ఆ విజయసాయి రెడ్డి చేసినప్పుడు కూడా ఇంకా చాలా మంది కూడా ఆ పార్టీలో ఇంతవరకు కూడా ఇమడలేనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కలిగిరి మండలానికి చెందినటువంటి Mettukuru Chiranjeevi Reddy ఆయన ప్రస్తుతం రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేస్తున్నారు. ఆయన ఆ పార్టీ పదవికి రాజీనామా చేసి ఆయన tdp తీర్థం పుచ్చుకోవడం జరిగింది. దీంతో ఉదయగిరి తాలూకాలో మరింత వైసీపీ గట్టి ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. చిరంజీవి రెడ్డి గతంలో కూడా కలిగిరి మండలంలో కొన్ని ఆ కుటుంబం మంచి పదవులు కూడా చేసిందని చెప్పుకోవచ్చు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి చిరంజీవి రెడ్డి రాజన్న దళం అనే పేరుతో కూడా ఆయన మేకపాటి సోదరులకు వ్యతిరేకంగా పార్టీని కూడా పెట్టడం జరిగింది. అయితే ఆ పార్టీని జగన్మోహన్ రెడ్డి సమక్షంలో మళ్ళీ విలీనం చేసి ఆయన మళ్ళీ వైసీపీలో చేరారు. అయితే చాలా కాలంగా కూడా వైసీపీ పార్టీలో కొనసాగినప్పటికీ ఉదయగిరి నియోజకవర్గంలో మేకపాటి కుటుంబం అభ్యర్థిత్వాన్ని చాలా మంది వ్యతిరేకించారు. అక్కడ అభ్యర్థిని మార్చాలని చెప్పేసి కూడా అధిష్టానం దృష్టికి తీసుకున్నారు. అయితే ఇదే క్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు ఉదయగిరి అభ్యర్థిని మార్చాలనేది మాత్రం గట్టిగా ఆ నియోజకవర్గం నుంచి చాలా మంది నేతలు వేమిరెడ్డికి ఫిర్యాదు చేయడం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే వైసీపీ పెద్దలు ఆ దిశగా ఎవరు కూడా పట్టించుకోకపోవడం, మళ్ళీ మేకపాటి కుటుంబంలోనే ఉదయగిరి నియోజకవర్గం అభ్యర్థిని కూడా ఆ కుటుంబంలో ఇవ్వడంతో చాలా మంది వ్యతిరేకించి తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే మేకపాటి కుటుంబంలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యేగా ఉంటూ వైసీపీ పార్టీకి ఆ పార్టీ నుంచి ఆయన బయటికి వెళ్ళడం జరిగింది. అయితే అదే కుటుంబంలో టికెట్ ఇవ్వడంతో చాలా మంది వ్యతిరేకించి ధర్నాలు కూడా చేసేటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో మేకపాటి కుటుంబం నుంచి టికెట్ మారుస్తారని చెప్పేసి మొదటి నుంచి కూడా ఆశించిన నేతలందరూ కూడా మేకపాటి కుటుంబంలో పోటీ చేస్తారని చెప్పేసి పార్టీ పెద్దలు గట్టిగా చెప్పటం. ఇప్పటికే చాలా మంది పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇప్పుడు చిరంజీవి రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరడంతో తెలుగుదేశం పార్టీకి మరింత బలం కూడా చేకూరని చెప్పుకోవచ్చు. కాకర్ల సురేష్ tdp అభ్యర్థిగా ఉదయగిరికి వచ్చినప్పటి నుంచి కూడా చాలా మంది వైసీపీ నాయకులు టచ్ లోకి వెళ్లారు. అదేవిధంగా tdp నేతలందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ పాత నేతలని, కొత్తగా వచ్చేవారిని అందరినీ కలుపుకొని పోతూ కూడా ఆయన అక్కడ బలంగా తయారైన పరిస్థితి. కాకర్ల సురేష్ గత రెండు సంవత్సరాలుగా ఆయన ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ పేరుతో కూడా వివిధ రకాల సేవలు కూడా అందించారు. అయితే కాకర్లకి ఆ ట్రస్ట్ పేరుతో వచ్చిన పేరుతో పాటు tdp కార్యకర్తలు, నాయకులు కూడా బలంగా సహకరిస్తున్నారు. మరోపక్క వైసీపీ నుంచి వలసలు tdp కి ఎక్కువగా రావడంతో ఆ కాకర్ల అభ్యర్థిత్వం మరింత బలపడుతుంది. ఉదయగిరిలో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలిచి తీరుతుందని చెప్పి tdp శ్రేణులు చెప్తున్నారు. సౌజన్య,
అంటే కాజా, ఇప్పుడు కలిగిరి నియోజకవర్గంలో మంచి పట్టున్న చిరంజీవి రెడ్డి ఇప్పుడు tdp లో చేరడం జరిగింది. మరి దీని మీద వైసీపీ నేతలు ఏమైనా స్పందించారా?
ఉదయగిరి నియోజకవర్గంలో కలిగిరి ఒక మండలం. అయితే ఆ మండలంతో పాటు కొండాపురం మండలం, రెండు మండలాల్లో కూడా చిరంజీవి రెడ్డికి అంటే చాలా మంది నాయకులు కూడా చిరంజీవి రెడ్డి ఏ పార్టీలో ఉన్నా కూడా సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీటీసీల వరకు కూడా ఆయనతో ఎక్కువ మంది నాయకులు ఆయనతో ఉన్నటువంటి పరిస్థితి. ఈ గ్రౌండ్ లెవెల్లో చిరంజీవి రెడ్డికి మంచి పట్టు ఉంది. అయితే చిరంజీవి రెడ్డిని వైసీపీ నేతలు సరిగా వినియోగించుకోవడంలో విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉన్నంతకాలం ఆయన వైసీపీ పార్టీలో కొనసాగారు. వేమిరెడ్డి వెళ్ళిన తర్వాత కూడా వేమిరెడ్డితో అత్యంత సన్నిహితంగా ఉన్నప్పుడు కూడా ఆయన పార్టీ మారలేదు, వైసీపీలోనే కొనసాగారు. అయితే మేకపాటి రాజగోపాల్ రెడ్డి అతను కలుపుకోకపోవడంలో ఈ విషయంలో విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. అయితే ఎటకేలకు ఆయన వైసీపీ పార్టీని వీడడంతో కూడా కలిగిరి మండలం కొంత గతంలో కూడా తెలుగుదేశం పార్టీకి ఆ కలిగిరి, జలదంకి, వింజమూరు మండలాలు వైసీపీ పార్టీకి గట్టు పట్టున్న పరిస్థితి. అయితే చిరంజీవి రెడ్డి తెలుగుదేశంలోకి రావడంతో ఆ కలిగిరి మండలం కూడా భారీ మెజార్టీ తెలుగుదేశం పార్టీకి వస్తుందని చెప్తున్నాం. మరో పక్క జలదంకి మండలంలో ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డితో పాటు ఉదయగిరిలో పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి కూడా అదే మండలానికి చెందిన వ్యక్తి కావడంతో జలదంకి మండలం కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వస్తుందని చెప్పి కూడా భావిస్తున్నారు. ఈ అంటే ఒక్కొక్కరుగా వైసీపీ పార్టీని బలమైన నాయకులు వీడు తెలుగుదేశం పార్టీలో చేరడంతో అక్కడ ఉదయగిరిలో వైసీపీ పార్టీ బలహీన పడుతుందని చెప్పేసి టాక్ నడుస్తుంది. Soujanya.
Right, thank you Khaja.